ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో నవంబర్ మరియు జనవరి నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే ఈ రోజు ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అనేవి బుక్ కావండి, ఎందుకు బుక్ కావు అనే దానికి సంబంధించి, ఇంకా జనవరి నెలలో కొన్ని తేదీలకు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయకుండా హోల్డ్లో పెట్టడం జరుగుతుంది, వాటికి సంబంధించి, అలాగే 2 రోజులకి అకామిడేషన్ ని బుక్ చేసుకోవాలి అంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా 2026 జనవరి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 25వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఏ దర్శనాలకైనా సేవలకైనా ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే 2026 జనవరి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే, అంటే ఈ రోజు ఉదయం 10 గంటలకి టికెట్స్ ని రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం 9 గంటల 55 నిమిషాల కల్లా మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా, అంటే వాళ్ళ name, age, ID proof number అంటే Aadhaar card number, mobile number, state, country, state, pin code, mail ID, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా నోట్ ప్యాడ్ లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. అండ్ మొబైల్లో ఈ టికెట్స్ ని బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ముందుగానే మీరు డీటెయిల్స్ ని note pad are clip board లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారనుకోండి, టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మాన్యువల్ గా డీటెయిల్స్ టైప్ చేసే పని లేకుండా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు, ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు, ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఫిల్ చేసుకుని టికెట్స్ అని ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. అందుకే డీటెయిల్స్ అన్ని కూడా ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోమని చెప్తున్నానండి. ఇలా డీటెయిల్స్ ని సేవ్ చేసుకున్న తరువాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా, అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 9 గంటల 58 నిమిషాల కల్లా ttdevasthanams.ap.gov.in అని ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అండ్ అలాగే ttd దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్ లోను ఇలా రెండింటిలోనూ లాగిన్ అయి రెడీగా ఉండండి. ఎందుకు ఇలా వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింటిలో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఇందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ రెండింటిలో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో మీరు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు.
అయితే మీరు ఎంత మందికి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేస్తున్నారో దానికి డబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ముగ్గురికి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేస్తున్నారనుకోండి, ఒక్కొక్కరికి 300 రూపాయల చొప్పున ముగ్గురికి కలిపి 900 రూపాయలు అవుతుంది. దానికి డబుల్ అమౌంట్ అంటే 1810 రూపాయలు మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఏదైనా సర్వర్ ఇష్యూ వల్ల అమౌంట్ కట్టే టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయింది అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి వెంటనే మళ్ళీ మీరు లాగిన్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ అమౌంట్ ను పే చేయడానికి UPI, net banking, credit card or debit card ఈ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఏదైనా రెండు ఆప్షన్స్ అంటే UPI or net banking options ని రెడీగా పెట్టుకోండి. అయితే 2026 జనవరి నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయరండి, హోల్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకు ఈ తేదీలకు హోల్లో పెడుతున్నారు అంటే వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ఈ 8 రోజులకి జనవరి నెలలో ఈ 300 రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేయకుండా హోల్లో పెడుతున్నారు. ఈ 8 రోజులకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని కావచ్చు, సీనియర్ Citizen దర్శనం టికెట్స్ కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఇలా జనవరి నెలకు సంబంధించి రిలీజ్ చేసిన అన్ని రకాల టికెట్స్ ని జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగిందండి. సో ఈ రోజు రిలీజ్ చేసే 300 రూపీస్ టికెట్స్ ని కూడా జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రిలీజ్ చేయరు. మిగిలిన తేదీలకు అంటే జనవరి 9వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఈ తేదీలకు మాత్రమే ఈ 300 రూపీస్ టికెట్స్ ని ఈ రోజు రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ లోనే జనవరి 25వ తేదీ రథసప్తమి రోజుకు సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ ని కూడా ttd వారు ఈ రోజే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది జనవరి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అనే బుక్ కావు. ఎందుకు బుక్ కావు అంటే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటితో వన్స్ ఒక్కసారి 300 రూపీ టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 1 మంత్ అనగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మీరు ఏ తేదీకి ఆ టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ నుంచి ముందు 30 రోజులు, తరువాత 30 రోజులు మళ్ళీ మీకు 300 రూపీస్ టికెట్ అనేది బుక్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ లో మీరు జనవరి 15వ తేదీకి 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ తేదీ నుంచి ముందు 30 రోజులు అనగా 2025 డిసెంబర్ 15వ తేదీ వరకు, తరువాత 30 రోజులు అంటే ఫిబ్రవరి 15వ తేదీ వరకు మళ్ళీ మీ మొబైల్ నెంబర్ తో కానీ, మెయిల్ ఐడితో కానీ, ఆధార్ నెంబర్ తో కానీ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి బుక్ కావు. సో మనకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి 2025 డిసెంబర్ 30, 31 అండ్ జనవరి నెలలో వస్తున్నాయి కాబట్టి జనవరి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మాత్రం వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి బుక్ కావండి. దీన్ని గమనించుకోగలరు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాలన్నింటినీ గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం 9:58 కల్లా ttd official booking website లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే Tirupati Tirumala తలకోన అకామిడేషన్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 25వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam complex, Vishnu Nivasam, Madhavam guest house, Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం 2 మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అంటే ఏ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా, అంటే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వారు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవ దర్శనం టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, ఇలా మీరు ఏ దర్శనం టికెట్స్ నైనా మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మినిమం 2 మెంబర్స్ కి మీరు కనుక బుక్ చేసుకుని ఉంటే ఆ సేమ్ మొబైల్ నెంబర్ తో ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి లాగిన్ అయి బుకింగ్ హిస్టరీలోకి వెళ్లి మీరు ఏ టికెట్ నైతే బుక్ చేసుకుంటారో ఆ టికెట్ ని సెలెక్ట్ చేసుకుని Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు మీరు అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. అయితే Tirupati Tirumala అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మీరు ఆ మొబైల్ నెంబర్ తో దర్శనం టికెట్ ని ఏ తేదీకి బుక్ చేసుకుంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ 2 తేదీలకి మాత్రమే అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. మిగిలిన అన్ని తేదీలకు అకామిడేషన్ ని రిలీజ్ చేయనట్టు చూపించడం జరుగుతుందండి. సో మీరు దర్శనం టికెట్ ని ఏ తేదీకి అయితే బుక్ చేసుకుంటారో ఆ తేదీ Tirumala కు వచ్చేలా ఉంటే ఆ తేదీని సెలెక్ట్ చేసుకుని రూమ్ బుక్ చేసుకోవాలి. లేదు ముందు రోజు మీరు వచ్చి రిపోర్ట్ చేసేలా ఉంటే ఆ ముందు తేదీని సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవాలి. అయితే Tirupati Tirumala అకామిడేషన్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్ మొత్తం 4 ఉంటాయండి. నైట్ 0 అవర్స్ నుంచి ఉదయం 5:59 వరకు ఒక టైం స్లాట్, ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11:59 వరకు ఒక టైం స్లాట్, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5:59 వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:59 వరకు ఒక టైం స్లాట్. ఇలా మొత్తం 4 టైం స్లాట్స్ ఉంటాయి. ఈ 4 టైం స్లాట్స్ లో కూడా ఒక్కో టైం స్లాట్ కి 6 గంటల సమయం అయితే ఉంటుంది. ఈ టైం స్లాట్స్ అనేవి కేవలం మీరు రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమేనండి. మీరు రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యాక మీకు ఆ రూమ్ అనేది 24 అవర్స్ అయితే ఉంటుంది. కానీ ఈ Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా ఈ టైం స్లాట్స్ ని గమనించుకొని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానంటే ఇక్కడ ఉన్న ఈ 4 టైం స్లాట్స్ లో మీరు ఏ టైం స్లాట్ ప్రకారం అయితే Tirupati కి కానీ Tirumala కి కానీ చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ పర్టికులర్ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని అకామిడేషన్ బుక్ చేసుకోండి. ఎందుకని అంటే మీ టైం స్లాట్ కంటే ముందు మీరు వచ్చినా మీకు ఆ రూమ్ అనేది ఇవ్వరు. లేదు మీ టైం స్లాట్ దాటి ఒక్క సెకండ్ లేట్ గా మీరు వచ్చినా మీకు ఆ రూమ్ అనేది ఇవ్వరు. ఎందుకంటే టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి పర్టికులర్ మీ టైం స్లాట్ లో వస్తేనే మీ అకామిడేషన్ రిసిప్ట్ అనేది స్కాన్ అవుతుంది, మీకు ఆ రూమ్ అలాట్ చేస్తారు. టైం స్లాట్ దాటింది అనుకోండి ఆటోమేటిక్ గా మీ అకామిడేషన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకు?
ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి దీన్ని గమనించుకొని Tirupati కి కానీ Tirumala కి కానీ మీరు పర్టికులర్ ఏ టైం స్లాట్ అయితే వచ్చి ఆ రూమ్ లో చెక్ ఇన్ అవ్వగలరు ఆ పర్టికులర్ టైం స్లాట్ ని సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ ని బుక్ చేసుకోండి. అండ్ Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు 3 ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ఒకటి 100 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు 501 రూపాయి కాషన్ డిపాజిట్ పే చేయాలి. అంటే టోటల్ గా 601 రూపాయి పే చేయాలి. రెండు 999 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వాళ్ళు కాషన్ డిపాజిట్ 1000 రూపాయలు, టోటల్ గా 2000 రూపాయలు పే చేయాలి. మూడు 1518 రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు room amount, GST, SGST plus caution deposit మొత్తం కలుపుకొని 3401 రూపాయి పే చేయాలి. సో Tirumala లో మీరు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మాత్రమే మీరు ఆన్లైన్ లో సెలెక్ట్ చేసుకుని రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. అంతేకాని Tirumala లో మీకు కావాల్సిన పర్టికులర్ గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని మీరు ఆ రూమ్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఎందుకని అంటే Tirumala online and offline accommodation మొత్తం కూడా సిస్టమ్ ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు Tirumala లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ అయితే బుక్ చేసుకుంటారో మీ టైం స్లాట్ ప్రకారం మీరు Tirumala కి చేరుకొని ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకున్నప్పుడు ఆ prices of rooms A guest house లో అయితే అందుబాటులో ఉంటాయో సిస్టమ్ ర్యాండమ్ గా ఆ గెస్ట్ హౌస్ లో మీకు రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో Tirumala లో మనకి కావాల్సిన పర్టికులర్ గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. అండ్ అలాగే Tirumala లో మీరు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకుంటున్నారో ఆ రూమ్ కి అమౌంట్ ప్లస్ కాషన్ డిపాజిట్ కలుపుకొని ఎంతైతే పే చేయాలో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఇకపోతే Tirupati లో అయితే శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్ ఈ 3 గెస్ట్ హౌస్ లో మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. Tirupati లోని విష్ణు నివాసం అనేది రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉంటుంది. శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్ అనేది Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటాయండి. అయితే Tirupati లోని శ్రీనివాసం కాంప్లెక్స్ లో 204 రూపాయల రూమ్స్, 402 రూపాయల రూమ్స్, 608 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మాధవం గెస్ట్ హౌస్ లో అయితే 804 రూపాయల రూమ్స్, 1000 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. విష్ణు నివాసంలో అయితే 500 రూపాయల రూమ్స్, 804 రూపాయల రూమ్స్, 1340 రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. Tirupati అకామిడేషన్ ని మాత్రం మీరు ఏ గెస్ట్ హౌస్ లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే Tirupati అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు room amount, caution deposit plus GST, SGST మొత్తం కలుపుకొని పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు Tirupati లో ఏ గెస్ట్ హౌస్ లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకు ఈ విధంగా Tirupati అకామిడేషన్ బుక్ చేసుకునే వాళ్ళు triple amount, Tirumala accommodation book చేసుకునే వాళ్ళు డబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోమని చెప్తున్నాను అంటే ప్రతి నెల కూడా మన అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఎర్రర్స్ అనేవి వచ్చి అమౌంట్ కట్ అయి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. మీరు కూడా ఈ అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయి మీకు ఆ రూమ్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వెంటనే మీరు లాగిన్ అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీ అకౌంట్ లో డబల్ are triple amount ఉండేలా చూసుకోమని చెప్తున్నానండి. అండ్ అలాగే అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు UPI, credit card or debit card, net banking ఇలా 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీలైనంత వరకు యూపీఐ కానీ లేదా నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ కానీ సెలెక్ట్ చేసుకుని ఫాస్ట్ గా అమౌంట్ అనేది పే చేయండి. లేదు మీరు credit card or debit card options ని సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, మీ కార్డు డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసే లోపు మీకు టైం అనేది వేస్ట్ అవుతుంది. మీరు యూపీఐ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, మీ యొక్క యూపీఐ ఐడిని అక్కడ డైరెక్ట్ గా ఎంటర్ చేసి యూపీఐ ద్వారా ఫాస్ట్ గా అమౌంట్ అనేది పే చేయొచ్చు. సో ఏదైనా 2 పేమెంట్ ఆప్షన్స్ రెడీగా పెట్టుకొని అమౌంట్ అనేది పే చేయండి. ఇకపోతే ఈ అకామిడేషన్ బుకింగ్ లో ఎక్కువ మంది శ్రీవారి భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే, మేము 2 రోజులకు అకామిడేషన్ బుక్ చేసుకోవాలి, మరి ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ మీరు బుక్ చేసుకున్న రూమ్ అనేది మీకు కేవలం 24 అవర్స్ అంటే 1 డే మాత్రమే ఉంటుందండి. మీరు అదే రూమ్ లో ఉండాలి అనుకుంటే ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉండొచ్చు. అంటే టోటల్ గా మీరు ఆ రూమ్ లో 47 అవర్స్ వరకు ఉండి ఆ తర్వాత రూమ్ అనేది వెకేట్ చేయాలి. అలా మీరు రూమ్ వెకేట్ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి అక్కడే ఆఫ్లైన్ లో కొన్ని కొన్ని గెస్ట్ హౌస్ లో అమౌంట్ అనేది పే చేయించుకుంటారు. కొన్ని గెస్ట్ హౌస్ లో మాత్రం మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ నుంచి అమౌంట్ కట్ చేసుకుని రిమైనింగ్ కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మరికొంతమంది భక్తులు అడుగుతున్న సందేహం ఏంటి అంటే, మేము ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి 6 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నాం. అయితే రూమ్ బుక్ చేసుకునేటప్పుడు 2 మెంబర్స్ ని నేమ్స్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఆ రూమ్ అనేది బుక్ చేస్తున్నామండి. ఆ రూమ్ అనేది ఆ ఇద్దరికే ఉంటుందా, మొత్తం 6 మెంబర్స్ ఉండొచ్చా అని అడుగుతున్నారు. మీరు అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఎవరివైనా 2 నేమ్స్ దగ్గర సెలెక్ట్ చేసుకుని ఆ రూమ్ అనేది బుక్ చేసుకుంటారు. మీరు అలా బుక్ చేసుకున్న ఆ రూమ్ లో 4 మెంబర్స్ ఫ్రీగా కంఫర్టబుల్ గా ఉండొచ్చు. మీరు అడ్జస్ట్ చేసుకుని 5 to 6 members అయినా ఉండొచ్చండి. అంటే ttd room లో ఇంత మందే ఉండాలి అనే రెస్ట్రిక్షన్ అయితే లేదు. మీరు అడ్జస్ట్ చేసుకుని ఎంత మంది అయినా ఉండొచ్చు. కాకపోతే మీరు అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఎవరి 2 నేమ్స్ అయితే సెలెక్ట్ చేసుకుని అకామిడేషన్ బుక్ చేసుకుంటారో ఆ ఇద్దరిలో కనీసం ఒక్కరైనా ఉంటేనే వారి ఫోటోని క్యాప్చర్ చేసుకుని మీకు ఆ రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్ తో మీరు లాగిన్ అయి తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, అలాగే Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోనలో మాత్రమే మీరు అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, అలాగే Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేయకుండా హోల్లో పెడుతున్నారు. కాబట్టి Tirupati లోని ఈ 3 గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని కూడా జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరుగుతుంది. మిగిలిన తేదీలకు అంటే జనవరి 9వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఆ మిగిలిన తేదీలకు మాత్రమే జనవరి నెలకి సంబంధించిన Tirupati Tirumala అకామిడేషన్ ని ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala అకామిడేషన్ ని జనవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం 2:58 కల్లా ఈ ttdevasthanams.ap.gov.in అని ఈ ttd official booking website లో కానీ ttd దేవస్థానం అఫీషియల్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు.
ఇకపోతే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని నవంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 25వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకే ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో నవంబర్ నెలకి సంబంధించి 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు నవంబర్ మరియు జనవరి నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పెంచడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.